Welcome back. తెలంగాణలో పదో తరగతి పరీక్షలు మరి కాసేపట్లో ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ నాలుగు వరకు జరగనున్న ఎగ్జామ్స్ కు సంబంధించి అధికారులు ఇప్పటికే పూర్తి ఏర్పాట్లు చేశారు. పరీక్షల కోసం రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఆరు వందల యాభై పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేయగా ఐదు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల మూడు మంది విద్యార్థులు హాజరు కానున్నారు. ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్షలు జరగనున్నాయి. పర్యవేక్షణ కోసం డిపార్ట్మెంట్ ఆఫీసర్లు, ఇన్విజిలేటర్లను నియమించారు. పరీక్ష కేంద్రాల పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలుంటుందని అధికారులు తెలిపారు. ఇక హాల్ టికెట్లను పాఠశాల విద్యాశాఖ అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. పరీక్ష కేంద్రాల్లో సీసీ కెమెరాల నిఘా ఉంటుందని, స్టూడెంట్స్ అరగంట ముందే పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని అధికారులు సూచించారు. ఈసారి పరీక్ష రాసే విద్యార్థులకు ఐదు నిమిషాల గ్రేస్ పీరియడ్ ప్రకటించారు. ఇక పరీక్ష టైం కంటే ఐదు నిమిషాలు ఆలస్యంగా వెళ్లినా కూడా విద్యార్థులను పరీక్ష కేంద్రంలోకి అనుమతిస్తారు. కానీ ముందు జాగ్రత్తగా కనీసం అరగంట ముందుగానే పరీక్ష కేంద్రానికి రావాలని అధికారులు చెబుతున్నారు. ఇక ఆలస్యంగా వెళ్లి టెన్షన్తో పరీక్ష రాసే కన్నా ముందే చేరుకుని ప్రశాంతంగా పరీక్ష రాయాలని సూచిస్తున్నారు అధికారులు. ఇకే నిజామాబాద్ నుండి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి?
పరీక్షలకు అన్ని అంతా సిద్ధమైంది. విద్యాశాఖ అధికారులు సర్వం సిద్ధం చేశారు. ప్రస్తుతం మనం నిజామాబాద్ నగరంలో ఉన్నాం. ఇక్కడ విశ్వ విశ్వోదయ పరీక్షా కేంద్రం వద్ద ఉన్నాం. పరీక్షకు గంట ముందే విద్యార్థులంతా ఇక్కడికి పరీక్షా కేంద్రానికి వచ్చినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. మొదటి రోజు కావడంతో ఆ అధికారులు గంట వ్యవధి గంట ముందు వచ్చి ఇక్కడ విద్యార్థుల యొక్క హాల్ టికెట్లు అలాగే సెంటర్లో తమ ఎక్కడ పడింది ఏంటి అనే విషయం పైన ఇక్కడ ముందస్తుగానే విద్యార్థులంతా ఇక్కడికి రావడం జరిగింది. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా మొత్తం ఇరవై రెండు వేల తొమ్మిది వందల మంది, అంటే ఇటు ప్రై ప్రభుత్వ అలాగే ప్రైవేటు విద్యా సంస్థలకు చెందినటువంటి మొత్తం కలిపిన విద్యార్థులు మొత్తం రెండు ఇరవై రెండు వేల తొమ్మిది వందల పదిహేను మంది ఉన్నారు. నిజామాబాద్ జిల్లాలో పూర్తిగా నూట నలభై ఒక్క పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. అలాగే ప్రతి పరీక్షా కేంద్రంలో సిట్టింగ్ స్క్వాడ్ అలా సిట్టింగ్ స్క్వాడ్లను ఏర్పాటు చేశారు. ఆరు కేంద్రాల్లో ఆరుగురు ఫ్లయింగ్ స్క్వాడ్స్ను కూడా ఏర్పాటు చేశారు. పూర్తిగా సీసీ కెమెరా నిఘాలో ఈ పరీక్షల నిర్వహణ జరుగుతుంది. గతేడాది మాదిరిగానే ఈ ఈ ఏడాది కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఈ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. అలాగే క్యూఆర్ కోడ్ ముద్రించిన ఇరవై నాలుగు పేజీలతో కూడిన బుక్లెట్ ఇవ్వనున్నారు. ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నర గంటలు అంటే మరి కాసేపట్లో ఈ పరీక్ష ప్రారంభం కానుంది. పన్నెండున్నరకు ఈ పరీక్ష మొదలవబోతున్నది. ప్రతి పరీక్షా కేంద్రం వద్ద నలభై నాలుగు నూట నలభై నాలుగు సెక్షన్ కూడా ఏర్పాటు చేశారు. పూర్తిగా పోలీసు బందోబస్తు నడుమ ఈ పరీక్షా కేంద్రాలను సిద్ధం చేశారు.
ఎక్కడ కూడా విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేశారు విద్యాశాఖ అధికారులు. అలాగే ఇటు పోలీస్ యంత్రాంగం కూడా ఆ పరీక్షా కేంద్రాల వద్ద నూట నలభై నాలుగు సెక్షన్ను విధించారు. విద్యార్థులకు అనువుగా ఉండే విధంగా పోలింగ్ కేంద్రాలను, పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి విద్యార్థులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇటు రవాణా సౌకర్యం కూడా అధికారులు కల్ప కల్పిస్తున్నారు. ప్రతి సెంటర్ అంటే వాళ్ళ స్కూల్కు ఉన్నటువంటి సుదూర ప్రాంతాల్లోనే సెంటర్లను ఏర్పాటు చేయడంతో విద్యార్థులకు కూడా చాలా ఈజీగా పరీక్షా కేంద్రాలకు వెళ్ళే విధంగా అధికారులు జాగ్రత్త చర్యలు అయితే తీసుకున్నారు. మొత్తానికైతే ఇటు కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా కావచ్చు, నిజామాబాద్, ఈ ఉమ్మడి నిజామాబాద్ ప్రతి పదో తరగతి పరీక్షలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా విద్యాశాఖ అధికారులు మాత్రం సర్వం సిద్ధం చేశారు. ఇప్పటికిప్పుడే ఇటు విద్యార్థులు కూడా ఒక గంట ముందే పరీక్షా కేంద్రాలకు చేరుకున్నారు. అక్కడంతా వాళ్ళు విద్యార్థులంతా తమ హాల్ టికెట్స్ని చెక్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇక్కడ పోలీసులు పోలీసులు కూడా చూడవచ్చు. ఎలాంటి విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి అసౌ పూర్తి స్థాయిలో వారికి పరీక్షను ప్రశాంతంగా రాసే విధంగా అధికారులు అయితే చర్యలు చేపట్టారు. ఇక్కడ కొంతమంది పేరెంట్స్ కూడా ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది? టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కదా, ఎట్లా ఎట్లా ఉంది?
ఆ, చూస్తున్నాం సార్. అంటే పిల్లల్ని బాగానే ప్రిపేర్ చేశాము, బాగానే వస్తుంది.
ఎట్లా అంటే సెంటర్కి రావడం, ట్రాఫిక్ కానీ ఇలాంటి ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా ఏర్పడ్డాయా?
ఏం లేదు సార్, ఇట్లా ఏం లేవు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఇక ఎట్లా ఉంటుందో తెలియదు కానీ ప్రజెంట్ అయితే ప్రజెంట్ ఓకే ఉంది సార్.
సో ఇది మొత్తానికైతే నిజామాబాద్ జిల్లాలో నూట నలభై ఒక్క పరీక్షా కేంద్రాల వద్ద పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. పోలీసు సిబ్బందిని కూడా నియమించారు. నూట నలభై సెక్షన్ని కూడా ఏర్పాటు చేశారు. విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండానైతే అన్ని జాగ్రత్త చర్యలు అయితే తీసుకున్నారు. ఇది ఇక్కడి పరిస్థితి. కెమెరా పర్సన్ రవినాయక్తో శ్రీకాంత్, inews, Nizamabad నుంచి.